ఓం శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. ఈ ఎపిసోడ్లోనండి మీకు డబ్బు అండి, డబ్బే ఉందండి, చెంచలం లక్ష్మీనామె. ధనవంతుల దగ్గర ధనం ఎక్కడ ఉంటుందంటే చెడ్డవాళ్ళ దగ్గర ఉంటుంది, మంచివాళ్ళ దగ్గర అంటే మంచివాళ్ళ దగ్గర చాలా తక్కువలేండి, వాళ్ళు ఎప్పుడూ కష్టాలు పడుతున్నారు, కాకపోతే ఉంటుంది. ఇప్పుడు రాజుల్లో మంచివాళ్ళు లేరండి, హరిశ్చంద్రుడు లేడా, రామచంద్రమూర్తి రాజు కాదా, ఆయన మంచివాడే కదా. అందుకని మరి మంచివాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, చెడ్డవాళ్ళ దగ్గర ఉంటుంది. ఇక్కడ ఇవాళ సూక్తిలో నేను మీకు ఏం చెప్పదలుచుకున్నానంటేనండి, మంచివాళ్ళ దగ్గర ఉంటే డబ్బు ఏ విధంగా అది ఈ ప్రపంచానికి ఉపయోగపడుతుంది, చెడ్డవాళ్ళ దగ్గర ఉంటే ఎలా ఉపయోగపడుతుంది అనేది రెండు కంపారిజన్గా మీకు నేను తెలియజేయటానికి ప్రయత్నం చేస్తానండి. దాని శ్లోకం ముందు చదువుతాను. గర్వాయ పరపీడాయై దుర్జనస్య ధనం బలం, సజ్జనస్య తు దానాయ రక్షణాయ చతే సదా. ఇదిటండి ముందు చెడ్డవాళ్ళది చెప్పాడు. దుర్జనస్య ధనం అంటే చెడ్డవాడి దగ్గర ధనం ఉందనుకోండి, అది మొట్టమొదటి ఏం చేస్తుందంటే వాడి గర్వాన్ని ఇస్తుంది. అంటే నా లెక్క ఏంటి, నేను ఏదైనా చేయగలను, ఈ డబ్బుతో ఏదైనా గొడవ చేసి ఏదైనా గొడవ వస్తే మాపు చేసుకోగలను అనేటువంటి ఒక గర్వం అనమాట అండి. అదే దానికి ఏం లేదు, రామాయణమేనండి. వాడు రావణాసురుడి దగ్గర ఉన్న ధనం ఉంది, అబ్బో అసలు లంకాపట్నమే బంగారు లంక. అటువంటి వాడు ఆ ధనంతో గర్వం తెచ్చుకొని ఆ గర్వంతో చేయకూడని పనులు చేసి చివరికి నాశనం అయిపోయినాడు. ఇది చివరికి ఏం జరిగిందో కూడా మనం గ్రహించాలండి. వాళ్ళు తాత్కాలికంగా గర్వపడి ఆనందపడటం కాదండి. ఆ తర్వాత ఏం చేస్తాడు ఆ గర్వంతో, పరపీడాయ, ఆ డబ్బు దేనికి పోతున్నాడు, ఎదుటివాడిని పీడించడానికి. ఎదుటివాడిని రెండు తండ్రి ఎవరో ఏళ్ళు రారా 10 మంది ఏళ్ళు తండ్రి అంటే వాడు మొన్న ఏదో నాకు సరిగ్గా నమస్కారం పెట్టలేదు వాడు, అంత గర్వం అండి మనిషికి. అలాగా పరపీడ కోసం ఆ డబ్బు ఏమవుతుందట, ఉపయోగపడుతుంది అండి. వాడికి పెద్ద బలాన్ని ఇస్తుంది, నాకేం లెక్కలేదు అనేటువంటిది. ఇది చెడ్డవాడి దగ్గర ధనం ఉంటే జరిగే నష్టం అండి. ఇంకా చూసినట్లయితే రెండోది ఏంటి, సజ్జనస్యతు. ఇది మంచివాడి దగ్గర ఉండేది ఉందనుకోండి ధనం, అది ఏం చేస్తుందంటేనండి ఫస్ట్ వినయాన్ని ఇస్తుంది. అక్కడ గర్వం వస్తుంది, ఇక్కడ వినయం వస్తుందండి. మంచివాడు కదా వీడు, ఆ వినయంగా వాడు ఏం చేస్తాడంటే దానాయ, దానాయ అంటే తన చేతైనంత వరకు పేదవాళ్ళకి దాన ధర్మాలు చేస్తాడు. వేరండి రామాయణంలో ఆయన అరణ్యవాసానికి వెడుతూ ఆయన దగ్గర ఉన్నటువంటి అండి ఆ వస్త్రాలు సీత వాళ్ళకు కూడా చెప్పాట, మీవన్నీ బట్టలు అవన్నీ పేదవాళ్ళకి దానం చేసేటండి.
ఆ వస్తువులు బంగారం అంతా కూడా మళ్ళీ నేను ఎప్పుడో కదా వచ్చేది 14 ఏళ్ళకి అని చెప్పి ఆ వస్తు ఆ దానం, డబ్బు ఏం చేస్తుంది? మంచి వాళ్ళకి దానం చేయాలనిపిస్తుంది అండి. రెండోది, ఇక్కడ ఇందాకేం చెప్పాను, చెడ్డవాళ్ళకి పీడించడానికి ఉపయోగపడుతుందని చెప్పాను. అంటే ఏంటి? ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఉపయోగిస్తాడు డబ్బు చెడ్డవాడు. ఇక్కడ మంచివాడు ఏం చేస్తాడంటే ఎదుటివాడి యొక్క రక్షణ కోసం ఉపయోగిస్తాడటండి ఆ డబ్బును. ఇదండి. అంటే వాడు చేసే పనులను బట్టి, అంటే దాన ధర్మాలు చేస్తూ మనకు అందరికీ రక్షణగా ఉంటే అతను మంచివాడు, అందరినీ పీడిస్తున్నాడు అంటే ధనవంతుడు అవ్వచ్చు. ఇది దీన్ని బట్టి మనం తెలుసుకోవాలి. శ్లోకం మరొకసారి చెప్తాను. గర్వాయ పరపీడాయ దుర్జనస్య ధనం బలం, సజ్జనస్య తు దానాయ రక్షణాయ చతే సదా. స్వస్తి.